D J Duvvada Jagannadham ఇవాళ ముహూర్తం షాట్ తీసాము. సెప్టెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్. ఈ బ్యానర్లో ఇరవై ఐదో సినిమా గబ్బర్ సింగ్ అయిపోయిన తర్వాత రాజుగారి బ్యానర్లోకి ఏంటంటే ఇంకా అసలు బయటికి వెళ్ళట్లేదు, ఆయన వెళ్ళట్లేదు. ఈ బ్యానర్లో ఇరవై ఐదు సినిమా నేను చేయడం చాలా ఆనందంగా ఉంది. నన్ను ఆర్య సినిమా ఆటోగ్రాఫ్ షూటింగ్ జరుగుతున్నప్పుడు చూశాను నేను రాజమండ్రిలో, అంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు చూసి ఆర్య. అప్పటి నుంచి బన్నీతో సినిమా చేయాలని కోరిక మొత్తానికి ఇన్నాళ్ళకి నెరవేరింది. ప్రతి ఫిలింకి తనను తాను కొత్తగా ఇన్వెంట్ చేసుకుంటూ సక్సెస్తో పాటు సక్సెస్ పెరిగిన కొద్దీ కష్టం కూడా పెంచుకుంటూ వెళ్ళి ఒక టాప్ లీగ్లో ఉన్న అల్లు అర్జున్ నాకు ఇంత మంచి అవకాశం ఇవ్వడం నిజంగా నేను ఆయనకి మనస్ఫూర్తి కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. అలాగే ఎప్పుడు నేను అపాయింట్మెంట్ అడిగినా టైం ఇచ్చి ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేసుకుంటూ స్క్రిప్ట్ డిస్కషన్తో నాకు సరిగ్గా గైడ్ చేస్తూ నన్ను చాలా చాలా సొంత మనిషిలా చూసుకున్న అరవింద్ గారికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ఇంకా రాజు గారు, శిరీష్ గారు, లక్ష్మణ్ గారు అంటే నా హోమ్ బ్యానర్. మూడు సినిమాలు కాదు ఇంకో ముప్పై సినిమాలు చేయడానికి కూడా నేను రెడీ ఈ బ్యానర్లో. గబ్బర్ సింగ్ తర్వాత నా సర్జీ దేవిశ్రీ ప్రసాద్ గారితో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు చెన్నై వెళ్ళి మ్యూజిక్ సిటీలో కూర్చుంటాను అనిపిస్తుంది. సో ఇంత త్వరగా ఇంత ఎర్లీ మార్నింగ్ ఎంతమంది పాత్రికేయులు రావడం, మీరందరూ విషెస్ చెప్పడం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను టెంపుల్లో ఇంతమంది మీడియాని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో పాత్రికేయ మిత్రులందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ సినిమా గురించి ఇప్పుడు ఏం చెప్పినా చాలా ఎర్లీ అవుతుంది. So we all need your best wishes. Thank you so much.